ఆవిడికి ఆవిడికి ఆవిడికివాళ ఇంత టైం ఏంటి మైక్ పంపడానికి ఏంట నువ్వు నువ్వు కస్టోడి బలే గట్టిగా తయారైనా మొనోపలే చేశావు మన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవిడకి పర్లేదు మావిడే చెప్పాలి సార్ నమస్తే సార్ నా పేరు అందరికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు నా పేరు శైలిజ ఎందుకు మా ఎందుకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు దేనికోసం మహిళలం కాబట్టి మన అభివృద్ధి మనమే చేసుకుంటా నిలబెడుతున్నాం కాబట్టి అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతా ఉంది మగవారితో సమానంగా పైకి రావాలి మగవారితో సమానంగా పైకి రావాలంటే మనం పోరాటం చేసి పైకి రావాలి కష్టపడి పైకి రావాలి అందుకే శుభాకాంక్షలు ఒక మెసేజ్ కూడా ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తండి వెరీ మచ్ సార్ మేము మెప్మాలో ఆర్పీగా పనిచేస్తున్నాం సార్ మేము విఏఓలుగా ఈ వెలుగులో వాళ్ళు విఏవోలుగా చేస్తున్నారు మెప్మాలో మేము ఆర్పీలుగా చేస్తున్నాము మాకు ఎనిమిది వేలు జీతం వస్తుంది సార్ ఇరవై ఐదు గ్రూపులకు మేము ప్రతినిధులుగా పనిచేస్తున్నాము అలాగే మీరు పెట్టే ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు చేరడానికి వాళ్ళ దగ్గర డేటా అంతా సేకరించడానికి అన్ని మేమే గ్రౌండ్ లెవెల్లో ఉండి వర్క్ చేస్తున్నాము కానీ మాకు ఇరవై ఐదు గ్రూపులు ఆన్లైన్ చేస్తేనే ఎనిమిది వేలు జీతం పడుతుంది సార్ అలాగే మాకు కొంచెం ఉద్యోగ భద్రత అలాగే కొంచెం జీతం పెంచి మార్కాపురం పశ్చిమ ప్రకాశ పశ్చిమ ప్రకాశానికి ఎలా మీరు వాళ్ళ వాళ్ళకి వరంగా ఇచ్చారో మా మహిళా దినోత్సవం సందర్భంగా మా మాకు కూడా జీతాలు పెంచి మా అభివృద్ధికి చిన్న కోరిక మిమ్మల్ని సార్ తోడు పడతారని పది లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పచెప్పిపోయారు పది లక్షల కోట్లు అప్పు కట్టాలి వడ్డీ కట్టాలి మళ్ళా సమక్షేప కార్యక్రమాలు చేయాలి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి మీ జీతాలు పెంచాలి అన్నీ కూడా కొంచెం సమయం పడతాయి నేను అన్ని వర్కౌట్ చేస్తున్నాను ఎక్కడ న్యాయంగా ఉంటే అవన్నీ వర్కౌట్ చేసి ఏ సమస్య వచ్చినా సామరస్యంగా ఎట్లా పరిష్కారం చేయాలని ఆలోచిద్దాం కానీ మీరు కూడా నేను మిమ్మల్ని కోరేది ఆలోపే షడన్ కోరికలు పెంచేయద్దండి పెంచేస్తే నాకు డబ్బులు ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇవ్వడానికి నేను ముందుంటాను కానీ ఈరోజు ఉండే పరిస్థితి మనం మినిమం సపోర్ట్ నేను చెప్పిన హామీలు కూడా నెరవేర్చాలంటే చాలా కష్టపడుతున్నా తల్లికి వందనం ఇప్పుడు చెప్పాను తల్లికి వందనం ఇవ్వడానికి ఎట్లా అప్పు చేయాలనో ఆలోచిస్తున్నాను ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అది కూడా నేను మీరు చెప్పిన మనోభావాలు గుర్తుపెట్టుకుంటాను ఏం చేయాలో చేస్తానని చెప్పిన మీకు తెలియజేసుకుంటూ నేను చెప్పిన హామీలు నెరవేర్చుకుంటూ ఒక ఒకటి ఒకటి చేసుకుంటా వద్దాం థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సార్ అందరికీ నమస్కారాలు అమ్మా థ్యాంక్ యూ